మీరు అక్కడ పనిచేసిన కాలంలో ఎవరెవరు ప్రెసిడెంట్లు ఉండేవారు?
నేను చేసేటప్పుడు మురళీమోహన్ గారు 4 సార్లు చేశారండి.
అవును.
ఎక్కువ నేను సెక్రటరీ చేసింది మాత్రం మోహన్ బాబు గారు. మోహన్ బాబు గారు ఉన్నప్పుడు నేను సెక్రటరీని చేశా.
హుహు.
మళ్ళీ మా రాజేంద్ర ప్రసాద్ మా అన్నయ్య ఉన్నప్పుడు నేను సెక్రటరీ చేశాను.
హుహు.
మేము ఇద్దరేగా అప్పుడు పోటీ గెలిచింది.
హ్మ్. ఇద్దరే. హ్మ్. నాగబాబు గారు ఉన్నప్పుడు చేయలేదా?
నేను నాగబాబు ఆ టర్మ్, నాగబాబు ఉన్నప్పుడు ఆ టర్మ్లో నేను లేను.
టర్మ్‌లో లేదు.
నేను ఆ టర్మ్లో లేను.
మీ ముగ్గురులో మీకు ఎవరు బాగా పనిచేసినట్టు అనిపించింది? ఎవరు ఎవరు చేశారు?
ఎవరండి? మోహన్ బాబు గారు.
మోహన్ బాబు గారు, రాజేంద్ర ప్రసాద్ గారు, మురళీమోహన్ గారు.
మురళీమోహన్ గారు క్రికెట్ మ్యాచ్ చేశారు. ₹1 కోటి పైన తీసుకొచ్చారు. మోహన్ బాబు ఉన్నప్పుడు నేనే సెక్రటరీని.
హ్మ్.
అప్పుడు మేము 1,50,00,000 తీసుకొచ్చాం.
అవును.
1,65,00,000 పెట్టి మన మురళీకృష్ణ గారు మా టీవీ.
అవును.
రాజేంద్ర ప్రసాద్ నేను ఉన్నప్పుడు నిజం చెప్పాలంటే మేము చాలా కష్టపడ్డాం సార్.
హ్మ్.
ఎందుకంటే ప్రెసిడెంట్ సెక్రటరీ ఇద్దరు ఫ్రెండ్స్ అయితే ఇంకా చాలా కంఫర్ట్గా ఉంటుంది.
హుహు.
అంతకుముందు ఇద్దరు నాకన్నా పెద్దోళ్ళు, నాకన్నా సీనియర్స్ అండి.
అవును.
రాజేంద్ర ప్రసాద్ నాకన్నా 2-3 ఏళ్ళు సీనియర్ అయినా కూడా మా ఇద్దరు అన్నదమ్ముల అనుబంధం.
హ్మ్. అవును.
మా ఇద్దరం చాలా ఒకళ్ళంటే ఒకరికి చాలా ఇష్టం.
హ్మ్. హ్మ్.
ఎప్పుడో ఒకరొకరు అలిగినా కూడా 10 నిమిషాలు ఉంటుంది ఆయనకి నేను.
అవును.
పైగా నేను పిచ్చ ఫ్యాన్ మా రాజేంద్ర ప్రసాద్.
హ్మ్.
నాకు ఇన్స్పిరేషన్ కూడా ఒక విధంగా రాజేంద్ర ప్రసాద్.
హ్మ్.
మేము ఇద్దరు ఉన్నప్పుడు చాలా పనులు చేశామండి. నేను ప్రెసిడెంట్ అయ్యాకనండి నాకు సరైన సెక్రటరీ దొరకలే. నేనే పెట్టుకున్నాను నరేష్.
హ్మ్.
నరేష్ పాపం బిజీ, అలా నరేష్ని కూడా తప్పు అంటున్నాను నేను. చాలా తక్కువ వచ్చేవాడు, అన్నీ నా మీద వేసుకుని. నాకు అంతకుముందు అనుభవం ఉంది పాప, నరేష్ అనుభవం లేదు. అంతకుముందు జాయింట్ సెక్రటరీ ఏదో చేసినట్టున్నాడు. తను కూడా సెక్రటరీ ఎక్స్పెక్ట్ చేయలేదు అనుకోండి. తర్వాత అర్థమైంది నాకు.
హ్మ్.
నాకు పాపం శివాజీ సెక్రటరీ ఇచ్చావు నువ్వు అంటే నాకు ఎలక్షన్, నాకు ఒక్కడికి ఎలక్షన్ జరగలేదు.
హ్మ్.
అంత పోటా పోటీగా ఉండే మూవీ ఆర్టిస్ట్ స్టేషన్లో దాసరి నారాయణ గారు అంటే chiranjeevi పెద్ద పెద్దలందరూ కలిసి శివాజీని చేయండి చేస్తున్నాడు కదా అని వదిలేశారు.
హ్మ్. యునానిమస్‌గా చేశారు.
యునానిమస్గా చేశారు.
హ్మ్.
యునానిమస్గా చేసిన నేను ఎగబడిపోయి నేను చేస్తానని చేయలేదు సార్.
హ్మ్.
ఫస్ట్ ఈసీ మెంబర్ దగ్గర నుంచి అందరినీ నాకు వీళ్ళందరినీ ఉంటేనే చేస్తాను, దానికి కూడా ఒప్పుకున్నారు.
హ్మ్.
అవును,
హ్మ్.
అది ఎంత కష్టపడాలో అంత కష్టపడి చేశానండి. అవును,
నాకు విచిత్రం ఏంటంటే నువ్వు చిన్నప్పటి నుంచి తెలుసు, నరేష్ చిన్నప్పటి నుంచి తెలుసు.
అవునండి, అవును.
మీరిద్దరు అసలు ఎప్పుడు కాంట్రవర్సీలకు గాని, పేచీలకు గాని వెళ్ళనోళ్ళు మీరు అసలు పచ్చగడ్డేస్తే మండిపోకుండా మండిపోయే రేంజ్‌కి ఎందుకు శత్రుత్వం వచ్చింది మీకు?
దానికి మీరే కారణం అండి.
నేనేం చేశాను మధ్యలో?
నేను క్లియర్గా ఒకసారి చెప్తాను, మీరు వినాలి. నేను ఉన్నది చెప్తాను.
చెప్పు.
అశ్వత్థామ అత కుంజర అన్నట్టు మేమేదో తప్పు చేసాము అన్నప్పుడు chiranjeevi గారు కమిటీ పెట్టారు. అక్కడ ఏదో ఫ్రాడ్ జరిగింది అమెరికా.
కమిటీ పెట్టక ముందు మీరు కొట్టుకు చచ్చారు కదా! తర్వాత కదా కమిటీ సంగతి. ముందు చెప్పండి, తర్వాత నేను చెప్తాను.
అంతా ఓకే అండి.
హ్మ్.
మేము కొట్టుకు చచ్చామండి.
అవును.
వచ్చాక డబ్బులు తినేశారు శ్రీకాంత్, sivaji raja అని ఏదో వీళ్ళు అన్నారు, నరేష్ వాళ్ళు అన్నారు.
అవును. అవును.
ఏ అంటే బిజినెస్ క్లాస్లో వెళ్ళారు అన్నారు.
ఓకేనండి.
బిజినెస్ బిజినెస్ క్లాస్‌లో ఓకే.
బిజినెస్ క్లాస్‌లో వెళ్ళారు అమెరికా అన్నారు. హీరోస్ బిజినెస్ క్లాస్‌లో రాకుండా రారన్న విషయం బయట ప్రజలు తెలియకపోవచ్చు, ఇండస్ట్రీలో అందరికీ తెలుసండి.
ఓకే. అవునవును.
ఇప్పుడు మిమ్మల్ని తీసుకెళ్తే మామూలుగా తీసుకెళ్ళలేరు కదండి ఎవరైనా.
అవును.
సరే పోనీ వదిలేద్దాం, నరేష్ అది అన్నాడు దాని గురించి కూడా వదిలేద్దాం. chiranjeevi గారు ఒక కమిటీ పెట్టారు.
అవును.
ఏమని? అసలు శ్రీకాంత్ మీద sivaji raja మీద ఈ అవార్డు వచ్చింది కాబట్టి పెద్ద పెద్ద వాళ్ళందరూ కలిపి మిమ్మల్ని, సురేష్ బాబు గారిని, అరవింద్ గారిని,
అరవింద్ గారు, కేఎల్ నారాయణ గారు.
అందరినీ కలిసి ఒక కమిటీ పెట్టి ఈ కమిటీ మీరు ఏం జరిగింది అక్కడ చేయమన్నారు. మీరు వెళ్ళి మొత్తం అంతా చేసి వచ్చి నన్ను, నరేష్ని, శ్రీకాంత్ని అందరినీ రమ్మన్నారు. శ్రీకాంత్ రాలే, ఏదో షూటింగ్ కూడా ఎందుకు రాలే.
అవును.
ఆ రోజు నేను వచ్చా. ఆ రోజు మీరు చేయవలసిన పని ఏంటంటే, ఇదిగో ఏ తప్పు జరగలేదని మీరు చెప్పారు, అక్కడ ఏ తప్పు జరగలేదు, మేము కమిటీ ఉంది, పైసా కూడా మిస్యూజ్ అవ్వలేదు అని చెప్పారు. చెప్పి అక్కడ ఏం తప్పు జరగలేదు, అంత బాగానే ఉంది శివాజీ, మీ ఇద్దరు కలుసుకోండి అన్నారు. అది సింపుల్గా తెలిసారన్నయ్య మీరు. అంటే భరద్వాజ గారు చెప్పవలసిన స్టాండర్డు, ఆయన వాయిస్, ఆ కమాండు, ఎస్ ఏం అన్యాయం జరగలేదు కాబట్టి, వీళ్ళు తప్పులేదు కాబట్టి నరేష్ శివాజీ రాజాకి శ్రీకాంత్కి సారీ చెప్పు అని మీరు అంటారు. నేను ఎక్స్పెక్ట్ చేశాను. మీరు ఆ మాట అనలే, మీరు మెల్లిగా ఉన్నారు, అక్కడ ఏం జరగలేదు, వెళ్ళిపోయింది, ఇద్దరు కలిసిపోండి, అయిపోయింది ప్రెస్ మీట్, ప్రెస్లో ఎవరు సర్లే పదండి అన్నారు మీరు.
అవును.
ఆ విషయం ఆ ఎమోషన్లో నాకున్న టెంపర్గా ఎమోషన్లోనండి నేను మైక్ తీసుకుని మాట్లాడదాం అనుకున్నాను. కానీ మీ మీద, అక్కడ సురేష్ బాబు గారి మీద, పెద్దోళ్ళందరి మీద గౌరవం, ఎందుకంటే ఎవరెవరు స్టేజ్ మీద పెద్దోళ్ళు ఉన్నారో వాళ్ళందరూ నాకు క్యారెక్టర్లు ఇచ్చారు, నన్ను పైకి తీసుకొచ్చారు.
అవును.
మళ్ళీ వాళ్ళు ఎదురు మీ అందరూ ఎదురుగుండా నేను మళ్ళీ మాట్లాడటం ఎందుకు, అయిపోయిందని రెచ్చగొట్టడం ఎందుకని చెప్పి నేను వెళ్ళిపోయాను. నాకన్నా తెలివైనోడు శ్రీకాంత్. అలా అంటే ఎలా రా, మనల్ని ఇంత బ్యాడ్ చేశారు కదా, చేసినప్పుడు సారీ చెప్పించాలి కదా, ఇది ప్రజల్లోకి వెళ్ళదు కదా అన్నాడు. నాకు అప్పుడు శ్రీకాంతే కరెక్ట్ అనిపించింది. ఇదన్నా నేను అక్కడ జరిగింది. అయితే ఆ రోజు మీరు స్ట్రాంగ్గా చెప్పుంటే ఇంకా జనాల్లోకి వీళ్ళు జెన్యూనిటీ అని తెలిసేది. ఆ తెలియకపోవటం ఏమైందంటే ఈరోజు మూవీ ఆర్టిస్టేషన్ ఈ పరిస్థితికి వచ్చింది.
అంటే ఇప్పుడు అక్కడ ఏం జరిగింది, జరుగుతుంది ఏం లేదు. క్లియర్ రిపోర్ట్ ఏంటంటే ఏం ఫ్రాడ్ ఏం లేదు దాంట్లో. ఒకరు సింపుల్, అసలు ఫ్రాడ్ అనేదాకా ఆలోచించడమే తప్పు నా లెక్క ప్రకారం. ఎందుకంటే మీరు ఒక 1,25,00,000 ఎంతో ఒకళ్ళకి కాంట్రాక్ట్ ఇచ్చారు, వాళ్ళు ఆ 1,25,00,000 మీకు ఇచ్చారు.
అవునండి, ఇచ్చేసాడు.
అంటే మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ అకౌంట్ అక్కడితో క్లోజ్ అయిపోయింది.
అవునండి,
వాళ్ళు 10 మందిని బిజినెస్ క్లాస్లో తీసుకెళ్ళారా, లేకపోతే నడిచే వాళ్ళని తీసుకెళ్ళారా, నా బోటి వాళ్ళని తీసుకెళ్ళారా, వీళ్ళకి సంబంధం లేదు. మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ సంబంధం లేదు.
అవునండి, అవును, అవునండి,
మీకు సంబంధం ఎంతవరకు మీరు కాంట్రాక్ట్లో ఎవరెవరిని తీసుకెళ్ళమన్నారో, దేంట్లో తీసుకెళ్ళమన్నారో వాళ్ళని తీసుకెళ్ళటం, తీసుకురావటం, అక్కడ ప్రోగ్రామ్ చేయటం వరకు వాళ్ళకి సంబంధం, మీ డబ్బులు ఇవ్వటం సంబంధం.
అవునండి,
అది వాళ్ళు క్లియర్గా చేశారు. ఈ ఎలిగేషన్ ఏంటంటే మిగిలిన వాళ్ళని, నా బోటి పని లేని వాళ్ళని కూడా బిజినెస్ క్లాస్లో తీసుకెళ్ళారనో ఇంకోటో ఇంకోటో రకరకాలు ఉన్నాయి అన్నీ. అది ఏదైనా కానీ తప్పు అని చెప్పేసాం.
నేను యాజ్ ఎ ఫిల్మ్ ఇండస్ట్రీ మనిషిగా నరేష్ గారి తప్పు లేకపోతే నీ తప్పు, నరేష్ గారు ఇప్పుడు అది తప్పు లేదు అని తప్పే జరగలేదు అన్నప్పుడు నరేష్ తప్పు, నరేష్ కామెంట్ తప్పనే కదా అని అర్థం.
అన్నయ్య. అవునండి.
అంటే నర్మగర్భంగా చెప్పాం, నువ్వు చెప్పినట్టు అశ్వత్థామ హతాలాగానే చెప్పాం.
అవునండి.
ఎందుకంటే ఒకళ్ళని ఇన్సల్ట్ చేయటం అనవసరం. ఇప్పుడు ఇద్దరు కావాల్సిన వాళ్ళు, ఇండస్ట్రీకి ఇద్దరు కావాల్సిన వాళ్ళు.
కరెక్ట్. అవును.
ఇప్పుడు నువ్వు అద్భుతంగా చేసావు, మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా అద్భుతంగా చేసావు అంతకుముందు, అప్పటికి ఇంకా ప్రెసిడెంటే కదా. అతను ఇండస్ట్రీలో మొదటి నుంచి ఉన్నాడు, మంచి ఆర్టిస్టు, మంచి పిల్లాడు, బాగున్నాడు కదా. ఎందుకు ఇప్పుడు నేను అతన్ని క్షమాపణ చెప్పు ఇంకోటో అసలు మాకు ఐడియా రాలేదు. సారీ, ఈ విషయం చెప్పాలంటే మాకెవ్వళ్ళకి ఐడియా రాలే. అలా చెప్పిద్దామనే ఆలోచన అయితే మాకు రాలేదు. తప్పు జరిగిందనేది ఒప్పుకుంటున్నాం, కానీ అతని సైడే తప్పు అనేది మేము ఒప్పుకున్నాం, అందరం ఒప్పుకున్నాం, అది పబ్లిక్గానే చెప్పాం. కానీ క్షమాపణ చెప్పించాలి అనే ఆలోచన మాకు ఎవరికి రాలే. ఎందుకు రాలేదో మాకు తెలీదు. సో దాంతో అవి కలిసిపోతే బాగుంటుంది. ఎక్కువసేపు ఎక్స్టెన్షన్ చేశాను ప్రెస్ మీట్, అది మనం ఎక్స్టెండ్ చేసుకుంటా పోయామంటే ఇంకా ఇంకా ప్రశ్నలు వచ్చి మళ్ళీ దాన్ని పెరుగుతుంది తప్ప తరగదు అనే ఉద్దేశంతో క్లోజ్ చేద్దామని మేము అనుకున్నాము.
అవునండి. అవును. మీరేం
అది వర్కౌట్ అవ్వలేదు. <laughs> నిజంగా
మీరేం అలా ఊహించారన్నయ్య? కొన్ని రోజులు నిద్రపోలేదండి నేను. ఒక వ్యక్తి 20 ఏళ్ళ టీ కూడా తాగని వ్యక్తి వీళ్ళు బిజినెస్ క్లాస్ వెళ్ళారంటే అన్నయ్య,
మీరు బిజినెస్ క్లాస్, మీరు పొరపాటు పడ్డారు. మిమ్మల్ని బిజినెస్ క్లాస్లో వెళ్ళినందుకు కాదు అది, వాళ్ళు అన్నది బిజినెస్ క్లాస్.
మామూలు కాదండి. ఒక విషయం అన్నయ్య, నేను కానీ శ్రీకాంత్ కానీ త్వరగా మైకులు పెడితే మాట్లాడే అంత ఇప్పుడు ఇంతకుముందు మాకు ఉండేవాళ్ళు ఏవిఎస్ అని వాళ్ళు ఉంటే అక్కడ అద్భుతంగా అద్భుతంగా మాట్లాడేస్తారండి.
చెప్పు. అవును
మాకు ఆ టాలెంట్ లేదు. ఉన్నదున్నట్టు మొహం మీద చెప్పేయడం మీ దగ్గర నుంచి నేర్చుకునేది అది.
అవును
ఆ తప్పు ఒప్పో తర్వాత చూసుకుందాం, ఫస్ట్ ఉన్నదున్నట్టు మాట్లాడటం అన్నది మొదటి నుంచే ఉందండి.
<laughs>
మేము ఆ రోజు చెప్పాల్సింది ఏంటంటే, మీరు ఇప్పుడు అమెరికా ప్రోగ్రామ్కి మీరు బిజినెస్ క్లాస్లో ఇంకో దాంట్లో వెళ్ళారంటున్నారు కదా, శ్రీకాంత్ నేను ఉట్టప్పుడైనా మా డబ్బులతో కూడా బిజినెస్ క్లాస్లో వెళ్తాను.
అవును అవును
పైగా బిజినెస్ క్లాస్ అనేది మూవీ ఆర్టిస్ట్ స్టేషన్ పెట్టుకోలేదన్నయ్య, అది వాళ్ళు పెట్టుకుంటారు.
అవును వాళ్ళు పెట్టుకున్నారు.
అది ఎవరైతే ఆర్గనైజ్ చేస్తున్నారో ఆర్గనైజ్ పెట్టుకుంటారు, నెంబర్ 1 అండి. రెండోసారి ఏంటంటే అండి, దొడ్డారావు అనే మిత్రుడు ఖమ్మంలో మాకు ఇలా ఖమ్మం ఇక్కడికి వచ్చి ఫంక్షన్ చేస్తే 5 లక్షలు ఇస్తానంటే నేను బస్సు బుక్ చేశాను.
కరెక్ట్.
ఎక్కువ మంది కదండి, అందరం ఒక దాంట్లో వెళ్దామంటే మామూలు ఆర్టీసీ బస్సు బుక్ చేసండి. శ్రీకాంత్, నేను, మీరు చెప్పిన సునీత, అనితా చౌదరి, హేమ, ఇంకా చాలా అంటే అందరి పేర్లు చెప్పాలి, పేర్లు గుర్తులు. మేమందరం బస్సు వెళ్ళి వచ్చాము.
వెళ్ళొచ్చాను.
మరి మాకు ఎందుకంటే మేము ఇంతమంది ఆర్టిస్టులు ఖమ్మం ఫ్లైట్ ఉంటే ఫ్లైట్లోనే వెళ్ళేవాళ్ళం. ఖమ్మం ఫ్లైట్ లేదు కాబట్టి ఖమ్మానికి బస్సు వెళ్ళి వచ్చామండి.
అవును అవును
అమెరికా ఫ్లైట్ ఉంది, బిజినెస్ క్లాస్ ఉంది కాబట్టి అందరూ హీరోలు కాబట్టి అండి. పైగా అంతమంది హీరోలు ఎవరి వల్ల అవుద్దనే 10 మంది హీరోలు, 10 మంది హీరోయిన్లు అండి, అందరూ బిజీ అండి.
అవును అవును
పైగా chiranjeevi గారు నా టైంలో నేను తీసుకెళ్ళటం ఉన్నదండి, నేను చాలా గర్వంగా ఫీల్ అవుతుంది. ఎందుకంటే ఆయన సైరా షూటింగ్లో విపరీతం అమితాబ్ బచ్చన్ గారు కాంబినేషన్, అంత దండ, అంత హడావిడి.
అవును
వీడు ఎప్పుడూ అడగలేదు sivaji raja అన్నాడు, ఎప్పుడు నన్ను ఏం అడగలేదు, ఈ రోజు వరకు క్యారెక్టర్ కూడా అడగలే. ఫస్ట్ టైం అడిగాడు.
అవును.
పైగా అంతకుముందు ఒక పెద్ద హీరోయిన్ అండి, ఆయనతో చాలా సినిమాలు చేసిన, అన్నయ్యతో చాలా సినిమాలు చేసిన ఒక హీరోయిన్ 3 ఏళ్ళ నుంచి ఆయన అడుగుతున్నాను, అమెరికాలో ప్రోగ్రామ్ రావాలి, అమెరికా ప్రోగ్రామ్ రావాలని.
హ్మ్.
దానికి వెళ్ళకుండా దీనికి వచ్చాడంటే అండి, ఎంత ప్రేమ ఉంటే వస్తాను మీరు.
హ్మ్.
మూవీ ఆర్టిస్ట్ స్టేషన్ మీద ప్రేమ,
అవును. అవును.
మా మీద వీడు ఎప్పుడు అప్లికేషన్ పెట్టలేదు, వీడు చిన్నోడు, చిన్న ఆర్టిస్ట్, వీడు ప్రెసిడెంట్ అయ్యాడు, ఒకసారి వెళ్దాం, వీడు ఇంతకాలం మనతో ఉన్నాడు వీడు అని వచ్చారు కదండి.
అవును.
అదంతా చెడగొట్టేశారన్న. అక్కడికి వెళ్ళాక అక్కడ నల్ల జెండాలు,
చి చి చి.
అక్కడ కులాలండి,
హ్మ్.
అక్కడ కులాలు, అక్కడ నల్ల జెండాలు, అక్కడ పెంట, అంటే ఏదో చేసాం తృప్తి ఉంటుంది, నలిపేశారండి మొత్తం.
పోయింది.
అవును, నాకు మొన్న కూడా ఒక ఆయన ఇంటర్వ్యూ ఇచ్చి, ఇలా చిన్న ఆర్టిస్టులు, కమెడియన్స్ వీళ్ళు వీళ్ళు ప్రెసిడెంట్లు అయితే ఏంటంటే, నాకు ఆయన్ని ఏమన్నాననిపించట్లే.
హ్మ్.
4 సార్లు ప్రెసిడెంట్ చేసిన వ్యక్తి, నాకన్నా వాళ్ళు గొప్పగా చేశారు ఆయన పొగిడే స్థితిలో ఉన్న వ్యక్తి, ఊరంతా ఆస్తులు పెట్టుకున్న వ్యక్తి, ఆయన పేరు మీద మూవీ ఆర్టిస్ట్ స్టేషన్ పెడితే నా అలాంటి వాళ్ళు నాకు ఇన్స్పిరేషన్ అంటే చాలా ఇష్టం.
హ్మ్.
మళ్ళీ ఈ మాటలు కూడా ఉట్టు పుణ్యానికంటే శత్రువులు అయిపోతున్నాయి.
<chuckles> <laughs>
మంచి పని చేద్దామని మనకి మన పని మనం చేసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే మనల్ని చేద్దామన్నా చేయనివ్వరు, వాళ్ళు చేయరండి.
అంటే అట్లా కాదు. అప్పుడు ఒకసారి దాసరి నారాయణరావు గారిని అడిగాను నేను ఇదే విషయం.